రెడ్డి పని అయిపోయింది, మేమే పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి అని పూర్ణ ప్రభుత్వం అంటున్నారు కదా.
ఇప్పుడు ప్రభుత్వం అయిపోయింది, కూటమి జగన్ ప్రభుత్వం అయిపోయింది అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఆదరణ అవన్నీ ఎలా ఉన్నాయి? ప్రజల్లో వచ్చే మద్దతు బాగుంది. కూటమిది ఏమీ లేదు, సినిమా అయిపోయింది, కూటమి సినిమా మొత్తం వ్యతిరేకత వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి.
కానీ మా మేము పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటాం, పదిహేను సంవత్సరాలు మా ఓట్లు, జనసేన ఓట్లు, tdp ఓట్లు, అటు బీజేపీ ఓట్లు అన్నీ కలిసి అయినా సరే జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తామని కదా వాళ్ళు అంటున్నారు.
కూటమిలోనే కుట్రలు జరుగుతున్నాయి, ఇంకా జగన్నే ఓడిస్తారు, వాళ్ళే ఓడిపోతారు కుట్రలు చేసుకొని.
ఇది ఇప్పుడు ఎప్పుడు డెవలప్మెంట్ జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు డెవలప్మెంట్ జరిగిందా? అదే chandrababu naidu గారు ఉన్నప్పుడు డెవలప్మెంట్ జరుగుతుందా?
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు డెవలప్మెంట్ జరిగింది, పేద ప్రజలకి అన్ని పింఛ అన్నీ వచ్చినాయి. ఇప్పుడు chandrababu naidu డెవ డెవలప్మెంట్ అని చెప్పి పేద ప్రజలకి ఏమీ అట్లా.
విజనరీ నాయకుడు కదా చ- chandrababu naidu గారు.
విజనరీ నాయకుడు అంటాడు కానీ ఏం లేదు అక్కడ, అంతే.
అదేంటి మరి కంపెనీలు తెచ్చాడు, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తున్నాడు కదా.
కంపెనీలు వస్తున్నాయి, రాళ్ళతో వస్తున్నాయి కంపెనీలు, పునాదులు వేస్తున్నారు, కంపెనీ వచ్చింది అంటున్నారు, అంతే. దాని మించి ఇంకేం లేదు.
కంపెనీలు రాలేదా?
రాలే, వస్తాయి అంటున్నారు అంతే. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు తెచ్చిన కంపెనీలే మళ్ళీ మొదలు పెడుతున్నారు. అది
అంతవరకే కానీ కంపెనీలు అసలు ఏం లేవు అంటారు.
ఏం లేవు, వస్తున్నాయి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన వాళ్ళని తీసుకొస్తున్నారు మళ్ళీ.
పథకాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు? ఇప్పుడు chandrababu naidu గారి ప్ర- ప్రభుత్వంలో పథకాలు ఎలా ఉన్నాయి?
ఏం పథకాలు వస్తున్నాయి అన్న? పథకాలు అమ్మఒడేది పద్దెనిమిది సంవత్సరాలు దాన్ని ఆడవాళ్ళకి డబ్బులు ఇస్తున్నా, అయ్యేమైపోయినాయి? ఏ పథకాలు అసలు
పథకాలు మరి అదేంటి అమ్మఒడి ఎంతమందికి ఉంటే అంతమందికి ఇచ్చారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చేసారు కదా.
అంటున్నాడు. ఒకే ఇంట్లో పన్నెండు మందికి అలా ఇచ్చాము అంటున్నారు, కానీ అవట్లా చాలామంది తీశారు. అలాగే పింఛన్లు కూడా ఎలా తీశారు చూసుకో. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పింఛన్లు ఎలా వచ్చినాయి? ఈ పాటికి తల్లికి వందనాలు ఈ పడేయి, ఇప్పుడు ఇప్పుడు దా పర్లేదు. అది అయ్యే పథకాలు ఇవ్వకుండానే ఇచ్చాం పథకాలు.
మరి
వాళ్ళు చెప్పే పథకాల పరిస్థితి అలా ఉంటుంది.
ఫ్రీ బస్సు వల్ల మహిళలకు ఉపయోగం లేదా వేస్ట్ అంటారా?
ఈ మహిళలకు ఉపయోగం ఉందో లేదా కానీ ఆటో డ్రైవర్లు మాత్రం కష్టపడుతున్నారు, దానివల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు. మహిళలకి పెట్టడం మంచి పద్ధతే, కాకపోతే ఆటో డ్రైవర్లు కూడా చూడాలిగా గట్టిగా. వాళ్ళు పాపం ఏం లేకుండా
మరి ఆటో మరి ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు ఇస్తే ఇచ్చారు కదా ఆటో డ్రైవర్లకి.
పదిహేను వేలు సంవత్సరానికి సరిపోతాయన్న ఒక మనిషికి. ఆ కుటుంబాన్ని పదిహేను వేలతో నడిపించేస్తారా? వాళ్ళు రోజుకి రెండు వేలు మూడు వేలు తోలుకుంటే రన్ చేస్తారు, కానీ మొత్తం ఎవరు ఎక్కకుండా ఉంటే ఆటో డ్రైవర్లు ఏమైపోతారు? అది
ఫ్రీ గ్యాస్ ఎలా ఉంది?
సంవత్సరానికి మూడు ఇస్తున్నా అన్నారు, అవి ఎవరికి వస్తున్నాయి ఎవరికి పడుతున్నాయి కూడా తెలియట్లా. అది అకౌంట్
గతంలో ఎట్లా ఉండింది? అన్ని పథకాలు ట్రాన్స్పరెంట్గా జరిగిందంటారా?
అప్పుడు వాలంటీర్లు ఉండేవారు, ఈ పథకం ఎప్పుడు వస్తుంది ఏంటని తెలుసుకునేవాళ్ళం. ఇప్పుడు అసలు పథకం ఏం పెడుతున్నారో, ఏం చేస్తున్నారో, ఏం పథకాలు అమల్లోకి వస్తున్నాయో ఎవరు అడిగితే ఎవరో చెప్పట్లా.